ఆ తర్వాత వాటర్తో అభిషేకం చేసి తర్వాత పంచామృతాలతో ఒకదాని తర్వాత ఒకటి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార వీటితో అభిషేకం చేసి స్వామివారిని నీట్గా క్లీన్ చేసి, మళ్ళీ ఆ జిడ్డు ఉండకూడదు, జిడ్డు శివలింగం మీద ఉండకూడదు, నీట్గా క్లీన్ చేసి పెట్టి విభూతితో మళ్ళీ భస్మంతో అభిషేకం చేసి మనం అలంకరణ చేసుకొని చక్కగా అగరబత్తుల పొగతో స్వామివారికి అగరబత్తుల పొగ స్వామివారి మీదకి పంపి తర్వాత మంచిగా నైవేద్యం పెట్టి హారతి ఇవ్వాలి స్వామివారికి. ఇది సింపుల్ ప్రాసెస్ అండి అభిషేకం చేయటం. అభిషేకం చేయాలంటే పూర్వజన్మ సుకృతం ఉండాలి. స్వామివారికి అభిషేకం అంటే అత్యంత ప్రీతి, ఆయన ఎంతో ఎంజాయ్ చేస్తాడు దాన్ని. ఆయన హ్యాపీ ఫీల్ అయినప్పుడు మీకు మంచి చేస్తాడు. హర హర మహాదేవ శంభో శంకర.